నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. ఇజ్రాయెల్ పట్టు విడవకుండా అటు హమాస్తో పోరాడుతూ వచ్చింది ఇన్ని రోజులు. ఇప్పుడు లెబనాన్ మీద కూడా భీకర దాడులు చేస్తుంది. మరోవైపు లెబనాన్ చేసే విపరీతమైన దాడులను కూడా తన ఐరన్ డోమ్తో కొట్టిపడేస్తూ ఇజ్రాయెల్ ఏకధాటిగా అలసిపోకుండా చుట్టూ ఉన్న శత్రు మూకలతోటి యుద్ధం చేస్తోంది. అయితే ప్రస్తుతం లెబనాన్ కొంత దెబ్బతింటున్న దశ మనకు కనబడుతోంది. ఈ దశలో ఇప్పుడు కొన్ని దేశాలు వెంటనే రియాక్ట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న ఈ భీకర దాడులు ఇంకా రెట్టింపు అవ్వకుండా ఉండే విధంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ అలర్ట్ అవ్వాలనే ఉద్దేశంతో, లెబనాన్ని రక్షించాలి అనే ఉద్దేశంతో కొన్ని దేశాలు, ముఖ్యంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కావచ్చు, saudi arabia కావచ్చు, turkey లాంటి దేశాలు మొత్తానికి గొంతెత్తి ముందుకొస్తూ ఉన్నాయి లెబనాన్కి సపోర్టుగా. అయితే ఇంతకాలం యుద్ధం జరుగుతున్నా ఏ రోజు కూడా ముఖ్యంగా హమాస్ ఉగ్రవాదుల గురించి ఏ ముస్లిం కంట్రీ మాట్లాడలేదు ఇప్పటివరకు. మరోవైపు ఇజ్రాయెల్కి జరుగుతున్న అన్యాయం గురించి ఏ కంట్రీ మాట్లాడలేదు ఇప్పుడు. మరోవైపు లెబనాన్ మీద జరుగుతున్న దాడిని మాత్రం ఖండిస్తూ అన్ని దేశాలు ఏకమై మొత్తానికి ఒక రెజల్యూషన్ తీసుకురావడమా, లేకపోతే ఇజ్రాయెల్ని కట్టడి చేసే విషయంలో ఏదైనా అడుగులు వేయడమా అనే పద్ధతిలో ఆలోచిస్తూ ఉన్నాయి. సో ఇంతకాలం ఈ దేశాలన్నీ ఏం చేశాయి? హమాస్ ఉగ్రవాదులు, నిజానికి పాలస్తీనా దేశం అని మనం అనట్లేదు ఇక్కడ, హమాస్ ఉగ్రవాదులు దాదాపు 250 మంది ఇజ్రాయిలీ పౌరులను పూర్తిగా బంధించి వాళ్ళను కిడ్నాప్ చేసి దాచిపెట్టి ఇజ్రాయెల్ మీద యుద్ధం చేసినప్పుడు కూడా ఈ దేశాలేవి పెద్దగా ఇజ్రాయెల్ కోసం సపోర్టుగా స్పందించిన పరిస్థితి అయితే మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, అవి అక్కడ రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఈరోజు లెబనాన్ అనే దేశం దెబ్బతింటున్న క్రమంలో ఇప్పుడు ఎందుకు ఈ కంట్రీస్ అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అడుగులు వేసే ప్రయత్నం చేస్తున్నాయి? మరి ఇజ్రాయెల్ గట్టిగా పోరాడుతోంది కాబట్టి, ఒక హీరోలాగా నిలబడింది కాబట్టి లెబనాన్ మీద ఇటువంటి సింపతియా, లేకపోతే అసలైన సమయం దొరికింది కాబట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ మీద ఏదో రకంగా అటాక్ చేసే పరిస్థితి? ఇన్ని రోజులు మరి ఎందుకు చేయలేకపోయింది? హమాస్ ఉగ్రవాదుల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుందని చేయలేదా, లేకపోతే ఏం జరిగింది? మరి ఇజ్రాయెల్లో కూడా పౌరులే కదా, వారు కూడా సామాన్య మానవులే కదా, ఇజ్రాయెల్ కూడా ధ్వంసం అయిపోయింది కదా, ఏనాడు రియాక్ట్ అవ్వని ఈ దేశాలన్నీ ఇప్పుడు లెబనాన్ విషయంలో ఎందుకు రియాక్ట్ అవుతున్నాయి? దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకుంటే కరెక్ట్ అవుతుంది అనేది మనం మాట్లాడదాం. మనతో పాటు పెద్దలు ఉన్నారు. రామచంద్రరావు గారు, రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్.
నమస్కారం.
రామచంద్రరావు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం అండి. నమస్కారం.
Yeah sir, నేను చెప్పాను కదా ఇప్పటివరకు ఓవరాల్గా ఇంట్రొడక్షన్లో. సో ఈ ఈ ఈ ఇది సిచ్యువేషన్ని కొంత సింప్లిఫై చేయండి, అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? సరే, ప్రతి చోట పౌరులే, అక్కడ పాలస్తీనా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, లెబనాన్ కావచ్చు, ప్రతి చోట సామాన్య సాధారణ అమాయక పౌరులే నష్టపోతున్నది. కానీ స్ట్రాటజికల్గా ఆలోచించినప్పుడు ఇప్పుడు ఈ దేశాలన్నీ కూడా లెబనాన్ మీద ఇజ్రాయెల్ దాడిని కట్టడి చేయాలి, ఇంకా అగ్రెసివ్గా వెళ్ళొద్దు ఇజ్రాయెల్ అనే పద్ధతికి ఎందుకు వచ్చాయి ఈ సమయంలో అని ఎట్లా అర్థం చేసుకోవాలి?
బేసికలీ కొంత బ్యాక్గ్రౌండ్కి వెళ్ళాలండి మనం.
Yeah sure.
ఇజ్రాయెల్ హమస్ వార్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏమిటి? ఇజ్రాయెల్ saudi arabia మధ్య రిలేషన్షిప్ ఇంప్రూవ్ అవ్వటం, రైట్? అలాగే ఇజ్రాయెల్ బేసికలీ ఏంటంటే తన సర్వైవల్ మొదటి నుంచి కష్టం కాబట్టి స్లోలీ స్లోలీ మంచి చేసుకోవటం, మంచి చేసుకోవటము, కొన్ని భయపెట్టైనా సరే చుట్టుపక్కల అన్ని దేశాలతో సత్సంబంధాలు పెంచుకోవాలన్న ఐడియా వాళ్ళకి మొదటి నుంచి ఉంది, right? Like for example left side మనం వెస్ట్ లో తీసుకున్నాం, egypt తీసుకున్నాం. Egypt వాళ్ళ ముందు ఎన్నో 67, 73 అని మనం విన్నాం, ఇజ్రాయెల్ egypt ఎంత ఇన్వాల్వ్ అయిందో. దాని తర్వాత Egypt తో ఒక విధంగా సంధి ఏర్పరచుకుంది. వాళ్ళు ఇప్పుడు ఫ్రెండ్లీ నేబర్ కిందే తయారయ్యారు. రీసెంట్లీ గాజా దీంట్లో వార్ అవుతున్నప్పుడు కూడాను మనం చూసాం, ఇజ్రాయెల్ ఏమి సారీ Egypt ఏమి మధ్యలో ఇంటర్ఫియర్ అవ్వలేదు, రైట్? సిమిలర్లీ ఇజ్రాయెల్ సౌదీ అరేబియాతో కూడాను మంచి రిలేషన్షిప్ నెమ్మదిగా పెంచుకుందామని చూస్తుంది. UAE, యెమెన్, సుమారు ప్రతి కంట్రీతో ఏంటి డైరెక్ట్ గా కాకపోయినా వయా యుఎస్ తో చెప్పించి లేదా డైరెక్ట్ గా వాళ్ళు రీచ్ అయ్యి, బేసికలీ ఏంటంటే any nation, a good nation would like to have peace. Peaceful గా వాళ్ళు బతకగలిగితే అనవసరంగా యుద్ధం చేస్తానికి ఎవరికి వాళ్ళ ఎకానమీ పర్మిట్ చేయదు, నేషన్ కూడా నో నేషన్ is willing. అలా జీవితాంతం దెబ్బలాడాలని ఏ నేషన్ కోరదు. ఈ తరుణంలో ఏమైంది ఇక్కడ బేసికలీ మన మిడిల్ ఈస్ట్ లో పవర్ ఎవరు ముస్లిం కంట్రీస్ లో ఎవరిని పైకి లాగాలి, ఎవరు సుపీరియారిటీ ఉంది, ఎవరు ముందని చేస్తున్నారు, ఎవరు రీజనల్ పవర్ అన్న విషయం ఆలోచిస్తే ఇజ్రాయెల్ ఏం చేసింది, సౌదీ అరేబియాతో మన రిలేషన్స్ మనం పెంచుకుంటే మీకు మిడిల్ ఈస్ట్ లో you are the number one అనే రీతిగా మేము మీకు సహకరిస్తాం అన్న విధంగా చెప్పింది అది ఎందుకు చెప్పింది?
ఇజ్రాయెల్.
ఇరాన్ కూడా ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటినీ మనం చూస్తే ఇరాన్ తన యొక్క సుపీరియారిటీని, తన యొక్క రీజనల్ పవర్ యొక్క స్ట్రెంగ్త్ ని చూపించుకుని మిడిల్ ఈస్ట్ లో. So you have two powers of power centers. ఈ రెండు దెబ్బలాడుకున్న టైంలో ఇజ్రాయెల్ ఏం చేసింది, సౌదీ అరేబియాతో మంచిగా ఉంది. ఆ టైంలో ఇప్పుడు Israel is another nation which is very clear. ముందు ఏంటంటే తన ఇమీడియట్ నేబర్స్ ని ఎలాగలాగా మంచిగా ఉంచుకోవాలని. అందులో బేసికలీ ఏముంది, ఇప్పుడు Jordan తో కూడాను కొంతవరకు సత్సంబంధాలు ఉన్నాయి. లెబనాన్ తో కూడాను బేసికలీ ఏంటంటే లెబనాన్ యాజ్ ఎ కంట్రీతో వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ లెబనాన్ లో hezbollah అన్నది, hezbollah బేసికలీ ఏంటి ఒక టెర్రరిస్ట్ గ్రూప్, హమాస్ లాగానే. సో ఇజ్రాయెల్ ఏంటి నీతి పౌర్యంగా నీతి యాంగిల్ మనం చూసుకుంటే, మోరల్ యాంగిల్, ఎథికల్ యాంగిల్ చూసుకుంటే వాళ్ళు ఏమంటున్నారు, ఎవరైతే టెర్రరిస్ట్ మా కంట్రీ మీద కొడుతున్నారో ఆ టెర్రరిస్ట్ ఎక్కడ ఉన్నా సరే మేము వాళ్ళని వేటాడతాం. డమాస్కస్ లో కొట్టారు hezbollah లీడర్ని, తర్వాత ఇరాన్ లో కొట్టారు hezbollah లీడర్ని, రైట్?
ఇరాన్లో.
సో ఇలా hezbollah మీద వాళ్ళు ఫస్ట్ ఏంటి వాళ్ళ టాక్టిక్స్, వాళ్ళ స్ట్రాటజీ. ఇంతకుముందు మీరు 73 వార్కి వెళ్ళినా సరే ఎప్పుడైతే 2-3 దేశాల చుట్టుపక్కల ఉన్నాయో అన్నింటినీ ఒకసారితో దెబ్బలాడలేదు. ఎందుకంటే ఇజ్రాయెల్కి ఆ మాత్రం తెలివితేటలోనే మహా తెలివి గల వాళ్ళు. యాక్చువల్ చెప్పాలంటే if you go back and history, ఈ Jews even during Hitler's time brilliant guys, right? So ఇలాంటి తరుణంలో ఏం చేశారు వాళ్ళు రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఎప్పుడైతే మన 2-3 సైడ్లు దేశాలు ఉన్నాయో ముందు ఒకరిని శుభ్రంగా కంప్లీట్ నలిఫై చేసేసి ఎంతవరకు కొట్టేయగలం కొట్టేసి ఆ తర్వాత రెండో వాడిని పట్టుకుందాం. Basically this is been the strategy. ఆ స్ట్రాటజీ మీరు చూస్తే ఇప్పుడు గాజా ఎంతవరకు హమాస్ కొట్టారంటే except pin pricks, Hamas fire చేయొచ్చు, ఫ్యూ రాకెట్స్ ఫైర్ చేయొచ్చు, కొంచెం అది చేయొచ్చు, ఇది చేయొచ్చు. కానీ హమాస్ తిరిగి ఒక ఫోర్స్ కింద అంతా ఫామ్ అయ్యి తిరిగి ఒక వార్ ఫ్రంట్ లాగా తిరిగి తయారవుతానికి వాళ్ళకి అంత ఛాన్స్ లేదు.
లేదు.
ఎందుకంటే హమాస్ ఒక ఫైటింగ్ పవర్ చాలా వరకు తగ్గించారు, కొన్ని టనల్స్ కొట్టారు.
క్షీణించిపోయింది, అయిపోయింది. అవును.
Now they are focusing on Hezbollah, right? Hezbollah interesting part ఏంటంటే Hezbollah is also financed by Iran. Actually Iran Hezbollah దెబ్బలాడుతుందంటే Iran ఒక ఎక్స్టెండెడ్ ఆర్మ్ అనుకోవచ్చు మనం, రైట్? ఎందుకంటే Iran is fully financing Hezbollah, and Hezbollah కూడా లెబనాన్ లో తనకంటూ ఒక ప్రత్యేకత, ఒక ప్లేస్ పొజిషన్ ఏర్పరచుకుంది.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడైతే మనం ఇజ్రాయెల్ హెజ్బుల్లాను కొడతా మొదలుపెట్టిందో ఇన్ఎవిటబుల్లీ కొలేటరల్ డ్యామేజెస్, అంటే చుట్టుపక్కల ఒక చోట ఫైర్ చేస్తే దాని చుట్టుపక్కల ఖచ్చితంగా కొంతవరకు నాశనం జరుగుతుంది. రెండో పాఠం ఏంటి నేను అనుకోవటం, ఇజ్రాయెల్ చేసేది హెజ్బుల్లాని హౌసింగ్ చేస్తుంది ఎవరు? లెబనాన్.
లెబనాన్, ఇరాన్,
ఫైనాన్స్ చేస్తుందేమో ఇరాన్. హెజ్బుల్లాని కొడుతున్నప్పుడు ఇండైరెక్ట్లీ వీళ్ళిద్దరికి మెసేజ్ వెళ్ళాలి. ఎవరికి? Iran and Lebanon.
లెబనాన్కి.
లెబనాన్కి మెసేజ్ వెళ్ళాలి, బాబు మీరు వాళ్ళని, వీళ్ళు టెర్రరిస్ట్, వాళ్ళని మీరు హౌస్ చేయలేరండి, రైట్? కానీ అది సాధ్యం కాదు, ఎందుకంటే Hezbollah is synonymous actually Lebanon తో పార్ట్ అండ్ పార్సల్ అయిపోయింది ఇప్పుడు. Though of course very powerful terrorist organization, right?
okay.
కానీ లెబనాన్ the directly indirectly ఛత్రఛాయ ఉంది basically, right? So Iran finances, so indirectly ఎప్పుడైతే hezbollah కొట్టిందో basically it is aiming at Hezbollah targets. ఆ hezbollah టార్గెట్స్ కొడతంలో కొన్ని ప్రొజెక్టైల్స్ లెబనాన్ ఎవరైతే హౌసింగ్ చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళకి ప్లాట్ఫామ్స్ ఇస్తున్నారో, ఎవరైతే వాళ్ళ టెర్రరిస్ట్ ని హైడ్ చేస్తున్నారో, ఎవరైతే టెర్రరిస్ట్ కి లాజిస్టిక్ సపోర్ట్ ఇస్తున్నారో, ఎవరైతే hezbollah కి కమ్యూనికేషన్ లింక్స్ ఇస్తున్నారో, all those who are linked with Hezbollah will be attempted by Israel to be nullified. So అందులో ఆశ్చర్యం లేదు మనకి లెబనాన్ మీద కొన్ని తగలటానికి.
ఓకే, సో ఇప్పుడు నేను అడిగినట్లుగా ఇప్పుడు saudi arabia కావచ్చు, UAE కావచ్చు, turkey కావచ్చు రియాక్ట్ అవుతున్నాయి ముఖ్యంగా లెబనాన్ మీద ఎప్పుడైతే దాడి జరుగుతున్నాయో. సో ఈ రియాక్షన్ దేనికోసం అంటే లెబనాన్కి సపోర్ట్ చేయడానికా, యుద్ధాన్ని ఆపడానికా, ఇజ్రాయిల్ యొక్క ఈ మొండితనాన్ని కంట్రోల్ చేయడానికి, ఎట్లా అర్థం చేసుకోవాలి?
నా ఒపీనియన్లో ఇజ్రాయెల్ యొక్క మొండితనాన్ని ఇప్పుడు కంట్రోల్ చేసే స్టేజ్ ఆగిపోయింది, రైట్? ఇంతకు ముందు కూడా ఒక ఇంటర్వ్యూలో నేను ఎప్పుడైతే యునైటెడ్ నేషన్స్ వచ్చి ఆల్ రైట్ మేము హమాస్ని రికగ్నైజ్ చేస్తున్నాం, hezbollah రికగ్నైజ్ చేస్తున్నాం, కానీ యునైటెడ్ నేషన్స్ అవి ఎప్పుడు చెయ్యవు. ఎందుకంటే ఇవన్నీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్. ఇప్పుడు యుఎస్ సపోర్ట్ ఉన్నా, యూకే సపోర్ట్ ఉన్నా, యూరోపియన్ కంట్రీస్ కూడా ఎందుకు సపోర్ట్ ఇస్తున్నాయి? పైకి యునైటెడ్ నేషన్స్ లో ఖండించవచ్చు, కానీ ఇంటర్నల్ ఏంటి, the internal cardinal issue is what, వీళ్ళు టెర్రరిస్ట్ కొడుతున్నారు. ఎందుకంటే directly any nation in the world, మన దేశ మన ప్రపంచంలో ఏ దేశమైనా సరే టెర్రరిస్ట్ మనం రూపుమాపేట్టు ప్రయత్నిస్తుంటే దాన్ని అవుట్వర్డ్లీ కొంతమంది ఖండించిన లోపల మటుకు ఖచ్చితంగా ఇజ్రాయెల్ని ప్రోత్సహిస్తున్నారు.
ఓకే,
అందుకే మీరు మెటీరియల్ సపోర్ట్ ఇస్తుంది ఏదైనా ఇవ్వచ్చు. ఆ దీనికి చూసుకుంటే ఇప్పుడు ముస్లిం కంట్రీస్ గురించి మీరు పాయింట్ తీశారు, రైట్?
అవును అవును.
బేసికలీ మీరు షియా సున్నీ డిఫరెన్సెస్ ఉన్నా సరే, ఇంతకు ముందు ఉండే షియా సున్నీస్, ఇరాన్ ఒక సైడ్ ఉండేది, saudi arabia ఒక సైడ్ ఉండేది, అలాగా షియా సున్నీ డిఫరెన్స్ ఉండేవి. కానీ కామన్ కాజ్ ఫస్ట్ ఏంటి, మొదలైన కామన్ కాజ్ ఏమో గాజా స్ట్రిప్ కొంతవరకు కామన్ కాజ్, అప్పుడే కొంత ఐకమత్యం చూసాం షియా సున్నీ ఇర్రెస్పెక్టివ్ మతాలు మత విభేదాలన్నీ వదిలేసుకుని.
అవును.
ఇప్పుడు సిమిలర్లీ ఇప్పుడు turkey మొదటి నుంచి ఏంటంటే very pro Islamic country. Saudi Arabia చూసుకుంటే కొంత మోడరేషన్ ఉంది, రైట్?
అవును.
మోడరేట్స్ ఉన్నారు, they are not die hard. ఖచ్చితంగా మతాన్ని గౌరవిస్తారు, మతాన్ని చాలా సీరియస్ గా ఫాలో అవుతారు, but they are ready to accept.
Accept.
Turkey లాంటివి ఉన్నాయంటే they are very fanatic nation అన్న, right? So and right from the beginning always Muslim countries never wanted ఇదేంటి ఇజ్రాయెల్ అక్కడ ఉండగలగాలి అనేసి, ఏదో విధంగా ఇజ్రాయెల్ ఇక్కడి నుంచి మధ్యలో తీసేసేయాలి అన్న ఒక ఐడియా మటుకు చాలా మందిలో బలంగా ఉండిపోయింది. అందులో ఇరాన్ ఒకటి, it doesn't want Israel there, Turkey అది, రైట్?
Lebanon, Gaza, right? So ఇలాంటి కంట్రీస్ అన్ని ఏమైనా ఛాన్స్ దొరికినప్పుడల్లా దాన్ని ఇంటర్నేషనలైజ్ చేయాలి.
ఓకే.
ఇంటర్నేషనల్ చేయాలి. యాక్చువల్లీ విలీ నిలి turkey కూడాను కొంత సపోర్ట్ ఇస్తుంది, మీకు లాజిస్టిక్ సపోర్ట్ ఇవ్వచ్చు, అవుట్ వరల్డ్ కనిపించకపోవచ్చు, కొన్ని విషయాలు మనకు తెలవకపోవచ్చు.
అంటే రామచంద్రరావు గారు, మీరన్న పాయింట్ ప్రకారం చూస్తే ఇప్పుడు నిజంగానే ఇజ్రాయిల్ని ప్రపంచ పటంలో లేకుండా చేసే ప్రయత్నం ఈ కంట్రీస్ చేయడానికి ఏమైనా అడుగులు వేస్తున్నాయనుకోవచ్చా? లేకపోతే వెంటనే యుద్ధం ఆపాలని అటు సెక్యూరిటీ కౌన్సిల్ని కూడా అభ్యర్థించడం జరిగింది.
Good point, very very good question and I agree with you.
yeah.
Firstly ఇజ్రాయెల్ని complete finish చేయాలన్న వాళ్ళు కాదు, my opinion లో ఈ ముస్లిం కంట్రీస్ అన్ని కలిసినా సరే ఇజ్రాయెల్ని ఏం చేయలేవు, right? Israel will now has got very strong roots in Israel, right? Israel ఇంత ముందు ఎప్పుడు let's say somewhere early 67 first war అవ్వకముందు, యామ్ కిప్పూర్ వార్ అవ్వకముందు అప్పుడప్పుడు అనుకున్నట్టయితే కొంతవరకు వీలుండేది. కానీ ప్రస్తుతానికి ఏంటి, Israel recognized nation by the it is recognized nation of the world. So ఈ Muslim countries they can't say that Israel ఎలాగలా ఇక్కడి నుంచి లేపేస్తాం, ఇక్కడి నుంచి రూపుమాపేస్తాం. It is impossible, it's impossible. But yes, the second point మీరు అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఏంటి ఖండిస్తూ ఏంటంటే ఇజ్రాయెల్ కొంతవరకు కంట్రోల్లో పెట్టి ఇంకా ఇంటర్నేషనలైజ్ చేయాలి. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్ లో కూడాను మీరు ఎంత ఇంటర్నేషనలైజ్ చేసినా సరే, as long as United States యొక్క సపోర్ట్ ఇజ్రాయెల్ ఉన్నప్పుడు it is very difficult for other nations to. ఇప్పుడు ముందేమన్నారు, కోర్టులో పిలుస్తాం ఇజ్రాయెల్ డిఫెన్స్ మినిస్టర్ని, ప్రైమ్ మినిస్టర్ని, అందరినీ, వీళ్ళందరినీ నెతన్యాహుని ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కు తీసుకొస్తామని ఏం తీసుకురాగలిగారు?
అవును. అవును అవును.
సో ఏంటంటే అక్కడ యునైటెడ్ నేషన్స్ కూడా ఎలా ఏర్పడింది? Firstly of course every one, these five countries have got the veto power. More than that, United States కి indirectly it is very blessing in disguise. వాళ్ళు ఇరాన్ తో ఉన్న డిఫరెన్సెస్ కానీ, ఇస్లామిక్ టెర్రరిస్ట్ ఉన్నారు కానీ, ఐఎస్ఐఎస్ మూవ్మెంట్స్ కానీ, ఈ అన్నిటికీ ఏంటి ఫ్రంట్ ఫేస్ ఎవరు ఖండిస్తానికి? ఇజ్రాయెల్. అండ్ ఇజ్రాయెల్ బేసికలీ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు దెబ్బలాడుతున్నారు, ఫ్రెండ్లీ నేబర్స్ కావాలి. ఇప్పుడు Egypt ముట్టుకోలేదు కదా వాళ్ళు, they haven't touched anything.
అవును అవును.
So they are also very clear. కానీ ఏంటంటే ఎప్పుడైతే టెక్నాలజికలీ ఎంతో ఎక్స్ట్రీమ్స్ అడ్వాన్స్ అయిపోయారు ఒకటి, secondly very popular vote is there of Jews in United States towards Israel. కనుక ఇజ్రాయెల్ అంత ఈజీగా అంటే ఎస్, కానీ జరుగుతుంది. దేశాలు ఖండిస్తే saudi arabia నుండి స్లోలీ స్లోలీ మిగిలిన దేశాలు కూడా నెమ్మదిగా జాయిన్ అవుతాయి. ఎందుకంటే ఆ మిగిలిన ముస్లిం దేశాల మీద కూడా ప్రెషర్ పడుతుంది with in their own population.
అవును అవునవును అవును.
ఏంటి మన వాళ్ళు చనిపోతున్నారు, మన ముస్లిమ్స్ చనిపోతున్నారు, షియా అవనండి సున్నీ అవనండి, రైట్? సో ఏంటంటే కొంతవరకు they were line డోగో తీసుకున్నారు. ఏమిటి, సరే టెర్రరిస్ట్ కొడుతున్నారు, మనం ఏం చేయలేము. Morally it's very difficult to stop a person ఎందుకంటే యునైటెడ్ స్టేట్స్ కూడా ఒసామా బిన్ లాదెన్ ఎక్కడికి వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళిపోయింది, రైట్?
అవును అవును. అవును.
సో మన దేశం మీద కూడా ఎన్నో ఇప్పుడు కెనడా ఆరోపణలు చేస్తుంది, అక్కడ కొంతమందిని చంపాం, పాకిస్తాన్ లో కొంతమందిని చంపామనేసి, మన రా and all these people are involved అన్నట్టుగా.
అవును. సో రామచంద్రరావు గారు, అంటే మీరు అన్న ప్రకారం ఆలోచిస్తే ఫైనల్గా ఒక మాట చెప్పండి.
కానీ
మనం అంటే కొంత ఆ అగ్రెషన్ని తగ్గించే ప్రయత్నం ఈ దేశాలు చేస్తాయి అంతే.
ఖచ్చితంగా నేను మీతో ఏకీభవిస్తాను, ఎందుకంటే ఈ దేశాలన్నీ ట్రై చేస్తాయి maximum diplomatic pressure, thereafter కొంత లాజిస్టిక్ ప్రెషర్, రైట్?
యా.
ఎలాగోలాగ తీసుకొచ్చి, ఎందుకంటే you cannot carry on. Firstly నేను ఇంతకు ముందు కూడా ఏదో మాటలు అన్నాను, ఇది వరల్డ్ వార్ దారి తీసే దోహదం ఏం లేదు, అంత లెవెల్కి రాలేదు.
ఓకే.
కానీ రీజనల్ వార్ అయినా సరే, ఏ దేశానికైనా సరే, కానీ నా ఒపీనియన్ ఇప్పుడు ఇజ్రాయెల్ హౌతీ హెజ్బుల్లాతో అవ్వదు. ఆ హౌతీస్ కూడా కొంచెం ఎక్కడ మళ్ళీ మొదలు పెడితే ఆ హౌతీస్ కూడా థర్డ్ రౌండ్ లో, ఇప్పుడు ఫస్ట్ రౌండ్ ఏంటంటే గాజాతో హమస్ అయిపోయింది,
హౌతీస్ ఉన్నారు. గాజా అయిపోయింది, హమాస్ అయిపోయింది, సెకండ్ రౌండ్ లెబనాన్తో hezbollah.
హెజ్బుల్లాని పట్టుకున్నాడు, హెజ్బుల్లాని కొంతవరకు కంట్రోల్ తీసుకుంటాడు. దాని తర్వాత ఒకవేళ హౌతీస్ వాళ్ళంతా వాళ్ళే అర్థం చేసుకుని బయటపడకుండా బిహేవ్ వెల్ అండ్ గుడ్. ఎందుకంటే హౌతీస్ ఆల్రెడీ డ్రోన్స్ పడగొడుతున్నారు, యునైటెడ్ స్టేట్స్ డ్రోన్ కొడుతున్నారు, అవి చూస్తున్నారు.
అవును.
సో యునైటెడ్ స్టేట్స్ ఇంట్రెస్ట్ కూడా ఉంది ఇందులో, ఈ టెర్రరిస్ట్ ని ఎలాగలాగా వంచాలి, వీళ్ళందరినీ కంట్రోల్ తీసుకోవాలి.
Okay.
So as long as some big nations like United States and some of the European countries, UK and all these countries have their direct or indirect interest in Israel defeating as many terrorists, killing as many terrorists as possible. But only thing is, unfortunately, మనం అందరూ ఒప్పుకోవాల్సిన ఒక నిజం ఏంటంటే, టెర్రరిస్ట్ మనం కొంతమంది చెప్పొచ్చు, కానీ ఆ ఐడియాని రూపుమాపడం అనేది మాత్రం it's very difficult, right?
Exactly sir, exactly.
ఆ టెర్రరిస్ట్ ఒక ఐడియాస్ ఉన్నాయి, ఆ ఐడియాస్ ని, ఆ హమస్ యొక్క ఎగ్జిస్టెన్స్ ని, ఎస్ కొంతమంది టెర్రరిస్ట్ ని వాళ్ళని రూపుమాపాలి, ఆ టెర్రరిజం తగ్గించాలంటే దీంతో పాటు కూడాను మిగిలిన టెర్రరిస్ట్ కంట్రీస్ కూడాను డెవలప్మెంట్ అవ్వనివ్వండి, వాళ్ళకి నచ్చ చెప్పాలి, ఇజ్రాయెల్ కూడా కో ఎగ్జిస్ట్ అవ్వాలి.
అవును.
It is stupidity to continue to say Israel ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని.
అవును.
ఇంతకుముందు టూ నేషన్ థియరీ అని కూడా పబ్లిసైజ్ చేశారు, between Hamas and between Gaza and Israel, two nation theory.
అవును.
Israel కూడాను ఓకే చూద్దాం అని అన్నట్టుగా అలా వదిలేసింది.
అవును.
సో అల్టిమేట్లీ మీరు అన్నట్టుగా turkey లాంటి కొన్ని దేశాలు ఖచ్చితంగా వీటి మీద ప్రెషర్ పెడుతున్నాయి. Israel diplomatically, politically, United Nations లో, in all world forums that enough is enough, Israel తగ్గించాల తన ధోరణి అనేసి. అండ్ United States also understands. కానీ ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ వీళ్ళందరూ ఏంటంటే కళ్ళు మూసుకుంటున్నారు ప్రస్తుతానికి.
అవును అవును
ఆల్ రైట్, ఎంత టెర్రరిజం నష్టపడితే అంత మంచిది కదా.
అంత మంచిదని. Yeah, thank you very much Ramachandra Rao గారు. చాలా చాలా complicated ఇష్యూని చాలా సింప్లిఫైడ్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు వ్యూయర్స్ అందరికీ.
Thank you, thank you,
Thank you very much sir. So yeah, so అదండి విషయం.
thank you sir, thanks అండి.
మొత్తానికి ఇజ్రాయిల్ ఇప్పుడు లెబనాన్ మీద చాలా తీవ్రంగా దాడి చేస్తున్న నేపథ్యంలో, అంటే లెబనాన్లో ఉన్న hezbollah ఉగ్రవాదుల మీద దాడి చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ముస్లిం దేశాలన్నీ కూడా కదిలి వచ్చాయి. సో ఇందాక పెద్దలు అన్నట్లుగా ఇది కేవలం అంటే మొత్తానికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితి అయితే కాదు. అట్లా అని చెప్పి కేవలం మిడిల్ ఈస్ట్లో కూడా ఏదైనా యుద్ధ వాతావరణం ఉందంటే అది కూడా కాదు. కేవలం అక్కడ ఇజ్రాయిల్ యొక్క దుందుడుకుతనాన్ని కొంత కంట్రోల్ చేసి కాస్త ప్రశాంత వాతావరణం ఎట్లా క్రియేట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశాలు అక్కడ వ్యక్తపరిచే పరిస్థితులు ఉంటాయి. అది పొలిటికల్గా కావచ్చు, డిప్లొమాటిక్గా కావచ్చు, బైలాటరల్గా కావచ్చు, ఏ రకంగా చూసినా మొత్తానికి. ఎందుకంటే ఉగ్రవాదుల్ని హతమార్చే ప్రక్రియను ఎవరు తప్పుపట్టే పరిస్థితి అయితే లేదు ఇప్పటికున్న సిచ్యువేషన్ ప్రకారం ముస్లిం దేశాలకు కూడా. కాకపోతే కొంత మానవతా దృష్ట్యా కావచ్చు, లేకపోతే ఇందాక అన్నట్టుగా బైలాటరల్ ఇష్యూస్లో కావచ్చు, కొంత ఒక అడుగు పడే అవకాశాలు ఉంటాయి ఈ దేశాల నుంచి. చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఇజ్రాయెల్ కూడా దీనికి సంబంధించి ఎట్లా హ్యాండిల్ చేస్తుంది, అటు ఉగ్రవాదుల్ని ఏరివేస్తూనే మరోవైపు దేశాలతో సత్సంబంధాలు ఎట్లా మెయింటైన్ చేస్తోంది, ఎట్లా బ్యాలెన్స్ చేస్తుంది అనేది మనం కూడా చూద్దాం ముందు ముందు. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.